Hi friends, welcome to our channel Vizag Real Estate TV. ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో యొక్క మొత్తం ఈ యొక్క ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా 4 acres land. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి ఒక ఎకరం ధర ఈ యొక్క 4,20,000కి అయితే పడుతుంది. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది మనకి ఈ యొక్క ల్యాండ్ మనకి ప్రకాశం డిస్టిక్ ఇంకొల్లు మండలం పావులూరు విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. అయితే ఈ ల్యాండ్లో గత 3 ఇయర్స్ నుంచి అయితేనే వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు. ఇదివరకు ఈ యొక్క ల్యాండ్లో మొత్తం కూడా ఎటువంటి వ్యవసాయం అయితే లేదు. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది అని తెలిసి ఈ యొక్క ల్యాండ్ అయితే మొత్తం కూడా ఓనర్స్ ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క ట్రీస్ని అన్నిటి కూడా పెద్ద పెద్ద ట్రీస్ని తీసివేసి ఇందులో అయితే 3 ఇయర్స్ నుంచి అయితే కల్టివేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vizag Real Estate TV 123@gmail.com మెయిల్కి అయితే మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసి తదుపరి వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. అయితే ఈ యొక్క వీడియోని అట్లీస్ట్ 10 to 20 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరియు ఈ యొక్క ల్యాండ్ యొక్క రేటు 4,20,000గా ఉన్నది ఒక ఎకరం ధర. అయితే మీ ప్రాపర్టీ ఏదైనా ఉన్నట్లయితే రికార్డు వెరిఫికేషన్ కానీ 1A 1B మరియు రెవెన్యూ సంబంధించినటువంటి రికార్డ్స్ కానీ ఏమన్నా వెరిఫికేషన్ చేయాలన్నా సరే మన ఛానల్ ద్వారా అయితే మీరైతే సంప్రదించవచ్చు. మీ యొక్క రికార్డ్స్ ఏమైనా సరే ఆ మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి, వాటిని వెరిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ సంప్రదించండి. మన ఛానల్ మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నిన్న పెట్టినటువంటి వీడియో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే మెయిల్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.